తెలంగాణలో కొత్తేడాది సంబరాలు మద్యం అమ్మకాలల్లో కొత్త రికార్డు సృష్టించింది పో. న్యూ ఇయర్ల మందుబాబులు రెచ్చిపోయి పీపాల కొద్ది దాగిర్రు. దీంతోని ఎక్సైజ్ శాఖకి కిక్కెక్కింది. డిసెంబర్ లాస్ట్ వారంలో తెలంగాణ అంతటా మందుబాబులు మందేసి చిందేయడంతోని ఆబ్కారోలకు ఆదాయం దండిగా పెరిగింది.
తాగుదాం మందు తాగుదాం, ఊగుదాం కలిసి ఊగుదాం.
స్పెషల్గా డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి తేదీలల్లో రికార్డు స్థాయిలో మందు అమ్మకాలు జరిగినాయి. డిసెంబర్ నెల చివరన ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు నాలుగు రోజులలోనే జనాలు ఏకంగా తొమ్మిది వందల కోట్ల కన్నా ఎక్కువ మందు తాగిర్రు.
మగవానికి అవతల అరవై వేల అప్పున్న మంచిది గాని ఆగో ఇంట్లో ఆడోళ్ళ పోరుండద్దు ఓ తల్లులారా. ఇంట్లో ఆడోళ్ళ పోరున్న.
మత్తుల మునగాలి అలా, బీరుతో స్నానం చెయ్యాలా, లెక్కలు అన్నీ తేల్చాలా.
ఇంకా డిసెంబర్ నెల ముందు అమ్మకాల లెక్కలను తెలంగాణ ఎక్సైజ్ శాఖ అధికారులు చెప్పిర్రు. జనవరి నెలల మొత్తం లెక్కలేస్తే మూడు వేల ఎనిమిది వందల కోట్ల మందమ్ముడైందని ఆప్కర్ సారోలు చెప్పిర్రు. ఈ నెలల ముప్పై ఎనిమిది లక్షల కేసుల లిక్కరు, నలభై ఐదు లక్షల బీర్ కేసులు అమ్ముడైనాయంట. మామూలు రోజులల్లా రోజుకు నూట యాభై నుండి రెండు వందల కోట్ల మంది అమ్మితే డిసెంబర్ నెలలో ఈ లెక్క మస్తు పెరిగిపోయింది. ఈ నెల చివరి రోజులల్లా ఇరవై ఎనిమిది తారీఖు రోజు నూట తొంభై ఒక కోట్లు, ఇరవై తొమ్మిది తారీఖునేమో యాభై ఒక కోట్లు, ముప్పై తారీఖుననేమో నాలుగు వందల రెండు కోట్లు, ఇక ముప్పై ఒకటి రోజునేమో రెండు వందల ఎనభై రెండు కోట్ల మంది అమ్ముడైందంట.
ఆత్మరక్షణ విద్యలో మాత్రమే కాక అష్టమహాసిద్ధులలో ఒకటైన పంచభూతాలను అదుపు చేయగల వశీకరణ విద్యలోనూ ఉద్దండు బోధితుడు.
కొత్త సంవత్సరం సంబరాల పేరు మీద అర్ధరాత్రి దాకా మందు దుకాణాలకు పర్మిషన్లు ఇచ్చి మందుబాబుల నుంచి దండుకున్నారు పోండ్రి. కొత్త సంవత్సరం వేడుకలకు సందర్భంగా రాత్రి పన్నెండు గంటల వరకు మందు షాపులు తెరిచిపెట్టుడుతోని ఈ లెక్కలు ఇంకా పెరిగినట్లు ఎక్సైజ్ వర్గాలు చెప్పినాయి. ఇంకా స్పెషల్ పర్మిషన్లతోని ఎక్సైజ్ శాఖకు మంచి లాభాలు వచ్చినాయి పోండ్రి. ముప్పై ఒకటిన రెండు వందల ఎనభై ఏడు ఈవెంట్లకు పర్మిషన్లు ఇస్తే దీనిల నుండి యాభై ఆరు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు ఆదాయం వచ్చిందంట. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలలోనే రెండు వందల నలభై మూడు అనుమతులు ఇచ్చిర్రని అంటుర్రు. మిగిలిన జిల్లాలల్లో నలభై నాలుగు పర్మిషన్లు ఇచ్చిర్రంట.
మత్తుల మునగాలి అలా, బీరుతో స్నానం చెయ్యాలా, లెక్కలు అన్నీ తేల్చాలా.
తాగుదాం మందు తాగుదాం, ఊగుదాం కలిసి ఊగుదాం.